Welcome to MG9 News. మానవ సమాజంలో కుటుంబ అభివృద్ధిలో కీలక పాత్ర వహించే స్త్రీల పట్ల జరిగే హింసకు వ్యతిరేకంగా ప్రతి ఒక్క మహిళ చైతన్యవంతురాలు కావాలని, స్త్రీల యొక్క హక్కులను చట్టాలను తెలుసుకొని సమాజంలో సగర్వంగా ధైర్యంగా బతకాలని ఆర్డిటి ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముందుగా ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ చిత్రపటానికి పూలమాల వేసి ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆర్డిటి సంస్థ కోసిగి మండల కేంద్రంలో మహిళలతో మానవహారంగా ఏర్పడి నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. నేటి సమాజంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరిగే గృహహింసను, మహిళలకు జరిగే అవమానాలను నాలుగు గోడల మధ్య దాచకుండా చట్ట ప్రకారంగా ఎదుర్కొని సమాజంలో ధైర్యంగా బ్రతకాలని, చట్టాలపై అవగాహన ఏర్పడాలంటే చదువు ఒక్కటే కారణమని, కాబట్టి ప్రతి ఒక్క మహిళ అక్షరాస్యతను నేర్చుకొని తమ కుమార్తెలను తప్పకుండా చదివించి చట్టాలపై అవగాహన కలిగేలా చేయాలని ఐసిడిఎస్ శ్రీమతి విజయకుమారి మరియు ఏపీ మోడల్ స్కూల్ ఉపాధ్యాయురాలు హిమబిందులు అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి RDT area team leader Krishnaiah మాట్లాడుతూ ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలో స్త్రీల రక్షణ కోసం అన్ని గ్రామాలలోనూ లీడర్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని, గృహహింసకు గాని ఇతర హింసలకు గురి అయ్యే స్త్రీలు ఈ సెట్ కమిటీ ద్వారా తమ దృష్టికి తీసుకువస్తే చట్టపరంగా వారికి న్యాయం జరిగేలా చేస్తామని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ సిబ్బంది విజయకుమారి, ఏపీ మోడల్ స్కూల్ ఉపాధ్యాయురాలు హిమబిందు, ఆర్డిటి ఏరియా టీం లీడర్ కృష్ణయ్యలతో పాటు వివిధ గ్రామాల శాట్ లీడర్లు, ప్రజలు, పత్రికా విలేకరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
కదా, మేము కూడా చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తున్నాం. ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజల్లో మార్పు తీసుకురావాలి, ముఖ్యంగా అమ్మాయిలు. కాబట్టి తల్లిదండ్రులు కూడా అమ్మాయిల యొక్క చదువు విషయంలో ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన
తను ప్రవర్తిస్తాడు. భార్య మీద ప్రేమ లేదని మనం అనుకుంటాం చూసేవాళ్ళం కదా. ఏ ఊ కొట్టరబ్బా, కథకి ఊ కొడితేనే ఇంట్రెస్ట్ వస్తుంది. వివరంగా మనం ఏమనుకుంటాం, ఎదురు ఆయన వస్తాడు, వచ్చినప్పుడు ఇతను ఏదో వేరేగా చేస్తున్నాడు భార్యని అనుకుంటాడు. కానీ తను బయటకు వచ్చి పిలిచినప్పుడు తన ఓన్ తన మనసులో ప్రభావాన్ని చెప్పినప్పుడు ఎంత వివరంగా ఉంది కదా, ఎంత హర్ట్ అయ్యాడు అతను కూడా. నీకు ఇంత ప్రేమ ఉందా నీ భార్య మీద, నువ్వు ఇట్లా చేస్తున్నావా అని చెప్పేసి అట్లా అనమాట. మనం చూడని అనేకమైన ఉంటాయి చూసేయనంటే. ఇప్పుడు.